పెట్టాలనే ఆలోచనకు స్ఫూర్తినిచ్చినటువంటి మన ఎంతోమందికి ఆత్మీయులు మన బత్తుల సిద్ధేశ్వర అన్న గారు, అదేవిధంగా మాదిగల రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన కుక్క ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మనందరికీ మంచి అవకాశం ఇచ్చినటువంటి నేషనల్ స్కూల్ కరస్పాండెంట్ గారు నరేందర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన వివిధ రకాల కుల పార్టీల అధ్యక్షులకు, నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు. సిద్ధేశ్వర అన్న నాకు మొదటగా నేను ఎంఆర్పిఎస్లో మా కృష్ణ దగ్గర పనిచేస్తున్నప్పుడు అక్కడ పరిచయం నాకు ఒక 20 సంవత్సరాలు అయి ఉంటుంది పరిచయం. అప్పటి నుంచి కూడా నేను అన్నను గమనిస్తూ ఉంటాను. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ఈ సమాజం మారాలి, సమాజంలో మార్పు రావాలి, అణగారిన కులాలు ఎప్పటికి కూడా అధికారంలోకి రావాలి, దాని వంతు మనం ఏం చేయాలి. ఇప్పుడు ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు కానీ, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు కానీ, కాంగ్రెస్లో కానీ, టీఆర్ఎస్లో కానీ, వివిధ రకాల పార్టీలల్లో చాలా ఉన్నత స్థాయిలలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు ఆ స్థాయిలో ఉన్నారు. కానీ తను ఎప్పుడు కూడా ఆ విధంగా అదే అధికార పార్టీల వైపు, ఈ అధికారం వైపు, ఈ డబ్బు వైపు ఎప్పుడు కూడా లాలూచి పడకుండా ఒక పద్ధతిగా ఎప్పుడు కూడా ఈ ఒక అందరికీ ఆదర్శవంతమైనటువంటి జీవితం జీవించుకుంటూ వస్తూ ఉన్నాడు. వాస్తవంగా వీరన్న గారు అప్పుడు కుల సంఘాలన్నీ కూడా కులాలను ఏర్పాటు చేయాలి, కుల సంఘాలను ఏర్పాటు చేసి ఆ కుల సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఒక కూటమిగా ఏర్పడి రాజ్యాధికారానికి రావాలని ఆ సూత్రాన్ని వీరన్న గారు తీసుకురావడం జరిగింది. ఆ లైన్లో పనిచేసిన తర్వాత కూడా అన్న ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చూశాడు. చూసిన తర్వాత ఈసారి అట్లా కాకుండా మనం కుల పార్టీలలో ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అనేది చాలా మంచి ఆలోచన. ఈ ఆలోచనకు మీరందరూ కూడా రావడం, ఎవరు కూడా ఫస్ట్ ఈ పెద్ద పెద్ద పార్టీలు పెట్టిన వాళ్ళు కానీ ఈరోజు మీకు రాజకీయ నాయకులుగా, కుల సంఘాల నాయకులుగా కనబడుతున్న వాళ్ళు ఒకప్పుడు మామూలు వ్యక్తులే. అలా ఆ సమావేశాలు పెట్టిన వాళ్ళు కానీ, ఆ సంఘాలు ఏర్పాటు చేసిన వాళ్ళు కానీ అంతా అనామకులే. ఎప్పుడు కూడా విషయం ఏదైతే ఉంటుందో అంటే ప్రజలకు ఉపయోగపడే సమస్య ఏదైతే ఉంటుందో సమస్యనే ఎజెండా. అంటే ఒక సినిమాకు కథ ఎంత ఇంపార్టెంటో, కథతో పాటు దాని డైరెక్టర్ ఎట్లా ఇంపార్టెంటో, ఇప్పుడు ఇదొక కథ ఉన్నది, ఆ కథకు మంచి డైరెక్టర్ కూడా ఉన్నారు, మన సిద్ధేశ్వర అన్న దాని డైరెక్షన్ ఉంటుంది. కంపల్సరీ ఈ రాజ్యాధికార అంటే ఈ కుల సంఘాలతో ఏర్పాటు చేసే రాజ్యాధికార పార్టీలన్నీ కూడా తప్పకుండా విజయవంతమైతాయి. ఈరోజు ఈ సమావేశాన్ని నన్ను ఎవరు పిలవకున్నా కూడా నేనే ఒకసారి ఇది ఒక కొత్త ఆలోచన, దీనికి మన వంతు సపోర్ట్ మనం ఇవ్వాలి, ఒకసారి పోయి మన ఆలోచనను కూడా మన మద్దతును కూడా మనం ఆ పార్టీకి తెలపాలని చెప్పేసి నేను రావడం జరిగింది. ఒకటి ఏంటంటే ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుంది. కానీ దీన్ని మనం ఇప్పటికేంటంటే ఈ కుల సంఘాల పేరు మీద మనకి వందల సంఘాలు ఉన్నాయి, వందల నాయకులు ఉన్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మీరందరూ కూడా చాలా సీరియస్గా, చాలా కష్టపడి, చాలా నిజాయితీతోటి పని చేస్తే తప్ప ఈ పార్టీలన్నీ కూడా విజయవంతం కావు. దాన్ని తప్పకుండా మీరు అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ బహుజన రాజ్యాధికారానికి మీరు అందరూ కూడా ముందుకు పోతారని చెప్పి నా వంతుగా ఈ పార్టీకి నా వంతు నేను మద్దతు తెలియజేస్తూ ఉన్నాను.